Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. తమిళ హీరో దళపతి విజయ్ పుట్టినరోజు వేడుకల్లో ప్రమాదం జరిగింది. ఆయన రాజకీయ పార్టీ తమిళ వెట్రి కళగం ప్రతినిధులు విజయ్ పుట్టినరోజు వేడుకలను చెన్నైలోని నీలంకరైలో శనివారం నిర్వహించారు. స్టేజ్పై మంటలతో ఉన్న టైల్స్ను ఓ బాలుడు పగలగొట్టే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో బాలుడి చేతికి మంటలు అంటుకున్నాయి. అతడిని కాపాడే ప్రయత్నం చేసే మరొక వ్యక్తికి సైతం చేతికి గాయాలు అయ్యాయి. ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది.